సంక్రాంతి రైతుకు పంట చేతికొచ్చిన ఆనందం, భూమికి రైతుకు మధ్య ఉన్న బంధానికి పండుగ. ఎద్దులతో దున్నిన భూమి ఈరోజు డ్రోన్ల నీడలో పంటలు పండిస్తోంది. రైతుకు పండుగ అంటే కేవలం కోత మాత్రమే కాదు, రైతు భవిష్యత్తుకు దారి చూపే కొత్త టెక్నాలజీ కూడా. ఈ సంక్రాంతి సందర్భంగా వ్యవసాయంలో వచ్చిన రోబోలు, డ్రోన్లు, స్మార్ట్ టెక్నాలజీని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే రైతుకు పండుగ. Professor Jayashankar Telangana agriculture university vice chancellor professor Aldas Janaiah గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
మీ యూనివర్సిటీకి వచ్చాము, చాలా టెక్నాలజీని చూసాము, మేము చాలా మెస్మరైజ్ అయ్యామని చెప్పాలి. సో నిన్నటి నుంచి ఈ స్థాయికి రైతు రావడానికి గల కారణాలు ఏంటి సార్?
వ్యవసాయ రంగంలో గత అరవై ఏళ్లలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చినాయి టెక్నాలజీ పరంగా.
అవును.
ముఖ్యంగా నూతన రకాలు కావచ్చు, ఈ సస్యరక్షణ విధానం కావచ్చు, నేల నీరు యాజమాన్య పద్ధతిలో కావచ్చు. సో ఓవరాల్గా వ్యవసాయ రంగంలో వచ్చిన ఈ విప్లవాత్మకమైన మార్పులు, దాంతోపాటు రైతు అనుకూలమైన విధానాలు, ముఖ్యంగా ధరల విధానము, ఈ క్రెడిట్ రైతులకు అప్పులు ఈ బ్యాంకుల ద్వారా ఇప్పించటం, సో వీటన్నిటి వల్ల వ్యవసాయ రంగంలో ఒక గ్రీన్ రెవల్యూషన్ అనేది వచ్చింది.
ఎస్.
ఈ హరిత విప్లవం ఫలితంగా సుమారుగా మనకు స్వతంత్రం వచ్చే టైంలో ఐదు కోట్లు మెట్రిక్ టన్నులు ఉన్న ఆహార ధాన్యాలు ఈరోజు ఏడు రేట్లు పెరిగింది. అంటే మూడు వందల యాభై మెట్రిక్ టన్నులకు పైగా పెరిగింది. అన్ని ఆహార పద్ధతులు ఉత్పత్తులు తీసుకుంటే, అంటే పండ్లు, కూరగాయలు, అదేవిధంగా ఈ కాఫీ, షుగర్ కేన్ కావచ్చు, డైరీ కావచ్చు, పాలు, గుడ్లు, చేపలు అన్నీ తీసుకుంటే ఈరోజు నూట నలభై కోట్ల మెట్రిక్ టన్నులు మనం ఈరోజు ఉత్పత్తి చేస్తున్నాం. సో అది రైతుకు లాభం జరిగింది. సో రైతు ద్వారా వచ్చిన ఈ హరిత విప్లవం, టెక్నాలజీ, ఇరిగేషన్ పాలసీస్ వల్ల ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టం కావడానికి వ్యవసాయ రంగం నుంచి వచ్చిన సంపదే మూలం. వ్యవసాయ రంగంలో వచ్చిన ఆదాయమే మళ్ళీ వ్యవసాయేతర రంగాల మీద ప్రత్యక్ష ప్రభావం ఉండి మొత్తం ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి ప్రధాన కారణం వ్యవసాయ రంగం.
ఇప్పుడు అంతా టెక్నాలజీ యుగం. రైతులు కూడా మేమేం తక్కువ అన్నట్లు ఇప్పుడు అందరూ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు రైతులు కూడా. సో సాంప్రదాయ పద్ధతుల నుంచి టెక్నాలజీలోకి మళ్ళడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే ఏం చెప్తారు సార్ మీ అనుభవంలో చూస్తే?
వ్యవసాయ రంగంలో ఈరోజు అతి కీలకమైన సమస్య లేబర్ సమస్య.
ఎస్.
ఈ లేబర్ సమస్య ఒకటి, వాతావరణంలో వచ్చే మార్పుల సమస్య మరొకటి, ఇది ఇండిస్క్రిమినేట్ యూజ్. సో దీన్ని మనం అధిగమించాలి అంటే ఈరోజు భారత ప్రభుత్వ లెక్కల ప్రకారం సంవత్సరానికి ఐదు నుంచి ఆరు శాతం రైతాంగం వ్యవసాయ రంగం నుంచి బయటికి వెళ్ళిపోతారు. కానీ భారతదేశం కానీ చైనా లాంటి ఆర్థిక వ్యవస్థలు చాలా పటిష్టంగా ఉండటానికి కారణం కేవలం వ్యవసాయ రంగం. సో ఫ్యూచర్లో కూడా వ్యవసాయ రంగం చాలా ప్రధానం. కాబట్టి వ్యవసాయ రంగాన్ని పటిష్టంగా ఉండాలి, భావితరాలకు అందించాలి, యువతను ఆకట్టుకోవాలి అంటే ఒకటే మార్గం, సాంకేతిక మార్గం. మా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఒక సంవత్సరం క్రితమే ఎరిసా, ఇది ఇది సెంటర్ ఫర్ డిజిటల్ అగ్రికల్చర్ అనేది ఒక ఫస్ట్ కేంద్రాన్ని ఏర్పాటు చేశాము. ఈ కేంద్రంలో నాలుగు ప్రయోగశాలలు ఉంటాయి. ఒక ప్రయోగశాల గురించి మీకు చెప్తాను. ఇది ERISA lab, agri robotics I O T technologies for smart agriculture. అంటే వ్యవసాయ రంగంలో రోబోసు, డ్రోన్స్, ఐఓటీ అంటే సెన్సార్ బేస్డ్. ఈ సెన్సార్ పెడితే ఈ నేలలో ఎంత నీరు అవసరమో చెప్తే అంతవరకే నీరు ఇవ్వాలి, ఎంత పోషక పదార్థాలు కావాల్సిందో చెప్తే అంతవరకే మనం ప్లాంట్ న్యూట్రియంట్స్ ఇవ్వాలి. సో స్మార్ట్ అగ్రికల్చర్ అంటే ఒక ప్రిసిషన్ అగ్రికల్చర్, వాతావరణ మార్పులకు రాకుండా ఉండాలి, హెల్దీ ఫుడ్స్ రావాలి, ప్లస్ వ్యవసాయ రంగంలో యువతను ఆకర్షించాలి. సో ఇన్ని సమగ్రమైన లక్ష్యాలతోని ఈ సెంటర్ ఫర్ డిజిటల్ అగ్రికల్చర్ని మేము స్థాపించి అందులో ఈ అరిసా ల్యాబ్ అనే దానికి State Bank of India Foundation వారు వారి యొక్క సిఎస్ఆర్ గ్రాంట్స్ కింద మాకు పదిహేను కోట్లు మూడు సంవత్సరాల కోసం మాకు గ్రాంట్ మంజూరు చేశారు. అధునాతనమైన అగ్రో రోబోటిక్స్ ల్యాబ్ను ఏర్పాటు చేస్తాం. ఇంటర్నెట్ ఆపరేటెడ్ ఈ సొల్యూషన్స్ అంటే సెన్సార్ బేస్డ్, మొత్తం సెన్సార్ ద్వారా నీటిని, నేలలో ఉన్న పోషక పదార్థాలని, అదేవిధంగా ఈ పెస్ట్ డిసీజులు కూడా ఎట్లా మానిటర్ చేయొచ్చు అనేది కూడా మీకు చూపిస్తారు. సో ఫ్యూచర్ అగ్రికల్చర్, మానవరహిత అగ్రికల్చర్, సాంకేతిక పరిజ్ఞానంతో రైతుని సాంకేతిక రైతుగా మార్చాలనే ఒక ఏకైక లక్ష్యంతో మేము ఈ advanced centre for digital agriculture technology ఏర్పాటు చేసి ఇందులో నాలుగు ప్రయోగశాలలు ఏర్పాటు చేసాం. ఇందులో ఇంకొక ప్రయోగశాల చాలా కీలకమైనది ఏంటంటే remote sensing and G I S lab. అంటే ప్రతి గ్రామంలో పంట విస్తీర్ణం ఎంత, పంట సాగు లేని విస్తీర్ణం ఎంత అనేది మేము రేపు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తాం. సో దీని ద్వారా ఏంటంటే ప్రభుత్వం వివిధ పథకాలు అమలు చేసేటప్పుడు ఏ పంట కింద ఎంత సాగు ఉన్నది, ఆ సాగు చేసే రైతులకే ఈ ప్రభుత్వ పథకాలు అందే విధంగా కూడా మనం తీర్చిదిద్దుకునే రకంగా ఒక ఎఫిషియన్సీ పెరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది.
మీకు ధన్యవాదాలు సార్.
Thanks అమ్మా,
మార్పు రావటం మాత్రం మంచి పరిణామమే అనుకోవాలి. ప్రతి ఒక్కరూ నాగలు పట్టుకోకుండా ఫోన్లోనే వ్యవసాయం పండించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము కూడా.
Thank you అండి, thank you very much.
S B I ERISA lab project head professor Jalla Satyanarayana గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
మీ వ్యూ ఏంటి అంటే ఏం చెప్తారు సార్ అసలు?
ఎస్బీఐ అరిసా ల్యాబ్ అంటే ఈ ఎస్బీఐ ఫౌండేషన్ ద్వారా మాకు వచ్చినటువంటి ఏదైతే ఫండింగ్ ఉందో దాని ద్వారా అరిసా ల్యాబ్ అనేది ఒకటి మేము పెట్టడం జరిగింది. అరిసా అంటే A I robotics and I O T for smart agriculture, అది ఇంగ్లీష్లో. సో కృత్రిమ మేధ, తర్వాత రోబోటిక్స్, సెన్సర్స్ తోటి ఈ స్మార్ట్ వ్యవసాయం ఎలా చేయాలన్న ఉద్దేశంతో తీసుకున్నాం. సో ఈ రోబోలు, డ్రోన్లు అందరికీ తెలిసిన రోబోల నుంచి వీడింగ్ చేయొచ్చు, తర్వాత స్ప్రేయింగ్ చేయొచ్చు, డ్రోన్ల ద్వారా స్ప్రేయింగ్ చేయొచ్చు. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దానికి కెమెరా అటాచ్ చేసి దాన్ని పిక్చర్ మనం తీసుకున్న తర్వాత వీడ్స్ కానీ పెస్ట్లు కానీ తీసుకొని మనకి ఈ ల్యాబ్కి పంపిస్తుంది. అది మనకు పెద్ద సర్వర్ ఉంది ఇందులో, ఈ సర్వర్కి పంపిస్తుంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాన్ని అల్గోరిథం చేసేసి రైతుకు ఉన్నటువంటి సమస్యను అక్కడ పరిష్కారం చేయడానికి ఆ దిశగా మేము చేస్తాం. సో రోబోల నుంచి వచ్చినటువంటి డేటా, తర్వాత సెన్సర్ల నుంచి వివిధ రకాల సెన్సర్లు మీరు మీరు పొలంలో చూస్తారు. సో ఈ సెన్సర్లు అవి, తర్వాత మనకు ఈ జిఐఎస్, జీపీఎస్ మనకు దానికి కోఆర్డినేట్ నుంచి వచ్చిన జిఐఎస్ డేటా కూడా మేము తీసుకొని ఈ సర్వర్లకు పంపిస్తాం. ఈ సర్వర్కి వచ్చిన తర్వాత ఈ సర్వర్ ఒక పెద్ద సర్వర్ ఉంది, చాలా డేటా అంతా హ్యూజ్ డేటా కలెక్ట్ చేసి దీంట్లోకి మేము తీసుకుంటాము.
ఓకే.
ఈ డేటా వచ్చిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సో మనకు వాతావరణంలో ఉన్నటువంటి అన్ని రెయిన్ఫాల్ డేటా, టెంపరేచర్ డేటా, తర్వాత మాయిశ్చర్ డేటా, సాయిల్ temperature, ఇవన్నీ డేటా, తర్వాత రోబోల నుంచి వచ్చినటువంటి ఏదో ఫొటోస్ని ఈ డేటా, ఇదంతా జిఐఎస్ ద్వారా వచ్చినటువంటి డేటా ఇదంతా దీంట్లో పంపించిన తర్వాత రైతుకు కావాల్సినటువంటి అల్గోరిథం చేసేసి దాంట్లో రైతుకి మేము ఇక్కడ వాళ్ళకి చెప్తాం.
ఎస్.
ఈ టెక్నాలజీ అంతా ఒక విలేజ్ లెవెల్లో ఒక మేము ఒక డెమాన్స్ట్రేట్ చేయాలనుకుంటున్నాం. ఈ డెమాన్స్ట్రేషన్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ప్రొక్యూర్ చేసి నెక్స్ట్ సీజన్లో సో వెదర్ స్టేషన్స్ పెట్టేసి రైతుకు అలర్ట్ చేయడము. మనకు మొబైల్ డేటా ఉండకపోవచ్చు, సో అయినా కానీ ఈ వెదర్ స్టేషన్ల ద్వారా మా మిత్రులు మాకు చెప్తారు, ప్రాజెక్ట్లో ఉన్నటువంటి మా స్టాఫ్ చెప్తారు. సో అవి ఎట్లా పనిచేస్తాయని చెప్పేసి మీకు చెప్తారు. సో ఇది నెక్స్ట్ సీజన్లో సో రైతు తీసుకెళ్ళి రైతు కూడా యాక్సెప్ట్ చేసిన తర్వాత ఈ టెక్నాలజీ ప్రతి విలేజ్లో తీసుకెళ్లాలనే ఉద్దేశమే మా ఉద్దేశం.
ఇప్పుడు ఈ టెక్నాలజీ యూజ్ చేసుకొని వైట్ కాలర్ జాబ్ ఎలా చేస్తున్నారో farming కూడా అలా చేయాలి అని మనం కోరుకుందామండి.
చేయాలని.
ధన్యవాదాలండి.
Thank you.
మనతో పాటు ఉన్నారు ఏఎన్ ఐఓటీ ఎక్స్పర్ట్ శ్యామ్ గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే శ్యామ్ గారు.
నమస్తే.
ఇప్పుడు వరకు అంతా ఏఐ టెక్నాలజీలోనే ఉన్నాము, ఏఐతో నడుస్తూ ఉన్నామని చెప్పాలి. సో ఏఐని యూజ్ చేసి వ్యవసాయం ఎలా చేయొచ్చండి? ఇప్పుడు చాలా చాలా టెక్నాలజీ అన్ని పరికరాలు చూసాము, అసలు ఏఐతో ఎలా వ్యవసాయం చేయొచ్చు?
అరిసాలో first letter A, A I.
సో ఏఐ ద్వారా మేము ఏం చేస్తున్నాం అంటే, మీకు ఫీల్డ్లో చూసినట్లయితే డిఫరెంట్ సెన్సార్స్ ఉన్నాయి. మాయిశ్చర్ సెన్సార్ ఉంది, సాయిల్ ఎన్పీకే సెన్సార్ ఉంది, నెట్ హౌస్లో చూస్తే ఫాగర్ సిస్టమ్స్ ఉంది, హ్యూమిడిటీ సెన్సార్స్ ఉన్నాయి, టెంపరేచర్ సెన్సార్ ఉంది, వెదర్ డేటా ఉంది. సో ఈ డేటా అంతా మనకు వస్తుంది. సో ఇక్కడ ఏఐ ల్యాబ్లో ఏం జరుగుతుందంటే, ఏఐ అంటే nothing but programming. Normal programming కాకుండా కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్ ప్రోగ్రామింగ్ అని చెప్పొచ్చు ఏఐ అంటే. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక చిన్న అల్గారిథం రాశానండి, అంటే దీన్ని బాగా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. For suppose N P K temperature humidity P H rainfall అంటే ఒక సిక్స్ పారామీటర్స్ తీసుకొని ఒక శాంపుల్ అల్గారిథం రన్ చేసాం. ఒక రైతు ఏదన్నా ఒక స్పెసిఫిక్ క్రాప్ని గ్రో చేయాలనుకున్నారు అంటే సిస్టమ్ సజెషన్ కాకుండా స్పెసిఫిక్ క్రాప్, ఇన్ని క్రాప్స్ ఉన్నాయండి మా డేటాబేస్లో, ఇన్ని క్రాప్స్కి ప్రస్తుతం శాంపుల్ మోడలింగ్ చేసాం.
ఓకే.
ఫర్ సపోజ్ గ్రేప్స్ అంటే Hyderabad inner and around grapes బాగా గ్రో చేస్తారు కదా, ఫర్ సపోజ్ గ్రేప్స్ అని లేబుల్ ఇస్తే కనుక మినిమం వాల్యూ ఎంత ఉండాలి గ్రేప్స్కి, మ్యాక్సిమం వాల్యూ ఎంత ఉండాలి, మీ పొలంలో వాల్యూ ఆల్రెడీ ఎంటర్ చేస్తున్నారు కాబట్టి నత్రజని ఇంత పెంచుకోండి, ఫాస్ఫరస్ ఇంత తగ్గించుకోండి, ఆ పొటాషియం ఇంత పెంచుకోండి, దీనికి ఇంత పీహెచ్ ఉండాలని ఆటోమేటిక్గా ఈ ఏఐ సిస్టమ్ అనేది సజెషన్ ఇస్తుంది.
అవును. మనం ఏ యుగంలో ఉన్నాం కాబట్టి ఈ టెక్నాలజీని యూజ్ చేసి farming కూడా చాలా ఈజీగా చేయొచ్చు అని చెప్పారండి. Thank you అండి.
ఓకే.
ఇక్కడ చూస్తే ఒక నెట్ హౌస్ కనిపిస్తుంది. అసలు నెట్ హౌస్ అంటే ఏంటి, లోపల ఎటువంటి పంటలు పండిస్తారో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా అసలు లోపల ఏం పండిస్తున్నారో చూస్తాం పదండి. హలో అండి దివ్యశ్రీ గారు, సంథింగ్ ఏదో రీసెర్చ్ చేస్తున్నట్లు కనిపిస్తున్నారు.
హలో అండి. అవునండి. ఇది మా నెట్ హౌస్ అన్నమాట. అయితే నెట్ హౌస్ అనేది ఏందంటే ప్రొటెక్టెడ్ కల్టివేషన్ అని అంటాం.
ఓకే.
అయితే ప్రొటెక్టెడ్ కల్టివేషన్ అంటే ఏంటంటే, మీరు చూసారు ఈ నెట్ హౌస్ ఎయ్యంగానే మనం లోపల ఆ నెట్ ద్వారా లోపల ఉన్న ఉష్ణోగ్రతని, సన్‌లైట్‌ని, తర్వాత ఏదైతే గాలిలో ఉన్న తేమని, ఇవన్నీ కూడా మనము ఒక మోతాదు వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ మాకున్న ఏదైతే డ్రిప్ పైప్స్ ఇవన్నీ ఉన్నాయో, ఇది మేము ఇన్వాల్వ్ అయ్యి మేము ఆన్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి తగ్గట్టు ఏందంటే మేము సాయిల్ మాయిశ్చర్ సెన్సర్స్ అనేవి ఈ క్రాప్ యొక్క వేర్లు ఎక్కడైతే ఉంటాయో ఆ జోన్‌లో మేము దాన్ని ఏర్పాటు చేసామన్నమాట.
ఓకే.
దానికి తగ్గట్టు
ఈ సెన్సార్స్ వల్లే ఇప్పుడు యూజ్ చేస్తున్నారు మొత్తం వాటర్ ఎంత కావాలి ఏంటి అనేది.
అంతే అండి.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక రైతు ఆయన ఇక్కడికొచ్చి చూసుకొని నీళ్ళు పెట్టాలా లేదా అని చూసుకొని ఆన్ చేయకుండా ఆయన ఆహ్, తానంతట అదే మాయిశ్చర్‌కి మనం లిమిట్స్ పెడతామన్నమాట. ఒక హయ్యర్ లిమిట్, ఒక లోవర్ లిమిట్.
ఓకే.
ఎప్పుడైతే లోవర్ లిమిట్ కన్నా తక్కువైపోతుంది అని అనుకుంటుందో దాని మట్టుకు అదే ఆన్ అవుతుంది. ఎప్పుడైతే హయ్యర్ లిమిట్ కన్నా ఎక్కువ అవుతుందో దానంతట అదే ఆ ఆఫ్ అవుతుంది.
ఇదేంది ఇప్పుడు అదే నా సెన్సార్ అండి?
ఆ! ఇదేనండి. ఇదే సాయిల్ మాయిశ్చర్ సెన్సార్ అన్నమాట. ఇది మీరు చూడొచ్చు, ఇక్కడ వైర్ ఉంది. దాని కింద మన రూట్ జోన్‌లో ఏదైతే ఉందో మనం సెన్ సెన్సార్‌ని ఎస్టాబ్లిష్ చేసాము.
యా.
అయితే ఇది ఎప్పుడైతే మనం ఈ లోపల పెడతామో, మీరు ఆల్రెడీ చూస్తున్నారు పైన పొర ఏదైతే ఉందో అది ఎండుగానే ఉంది కానీ కానీ లోపల మాత్రం తడిగా ఉంది.
చాలా డ్రైగా ఉంది. ఎస్.
ఇది రోజు రైతు వచ్చి చూసుకోవాలి అని అంటే ఆయనకు చాలా ఇబ్బంది కాబట్టి మనం దీన్ని ఇన్స్టాల్ చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది ఒక మానిటరింగ్ సిస్టంలో మనం పెడతాం అనమాట.
అవును. ఓకే.
ఇందులో మనం తేమను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా.
ఎలా కంట్రోల్ చేస్తారు?
అయితే మీరు ఇక్కడ చుట్టూ చూస్తే మీకు ఫాగర్స్ అనేవి ఉన్నాయి. మీరు పైన చూసుకుంటే ఈ ఫాగర్స్ ఏవైతే ఉన్నాయో మనకి టెంపరేచర్ కంట్రోల్కి, తేమను కంట్రోల్ చేయడానికి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తే ఇక్కడ ఆల్రెడీ ఒక soil moisture, air humidity, air temperature సెన్సర్ని పెట్టారు.
ఓకే.
అయితే అందులో నుంచి కూడా మనకి రీడింగ్స్ వస్తాయి. అంటే మనకి గాలిలో ఎంత తేమ పర్సంటేజ్ ఉంది, ఎంత ఉష్ణోగ్రత ఉంది, అది మనకి ఎంత కావాలి ఈ క్రాప్కి సంబంధించి, దాన్ని బట్టించి కూడా ఈ ఫాగర్స్ ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ వరకు ఆన్ అయ్యి కంట్రోల్ చేసుకొని కంట్రోల్ అవ్వగానే దాని మట్టుకు అదే ఆఫ్ అయిపోతుంది.
రైట్, thank you అండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎగ్జాటిక్ మన నేలలో కూడా పండించవచ్చా అని కనుక రీసెర్చ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి.
Thank you ma'am.
మనం ఇప్పుడు ఒక యువ రైతు దగ్గరకు వచ్చాం, డ్రోన్ ని ఆపరేట్ చేస్తున్నారు, వారితోనే మాట్లాడదాం. హలో అండి, మీ పేరేంటి?
హాయ్ మేడం, నా పేరు నిఖిత.
నిఖిత. మీరు ఏదో డ్రోన్ తో ఆపరేట్ చేస్తూ ఉన్నారు, అసలు ఏం చేస్తున్నారు అసలు?
ఈ డ్రోన్ ఎందుకు వాడతారు అంటే స్ప్రేయింగ్ కోసం, సీడింగ్ కోసం, ఇంకా క్రాప్ మానిటరింగ్ కోసం వాడతాం.
అసలు ఈ డ్రోన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఆ, తప్పకుండా. ఇది డ్రోన్. దీని లీటర్ ట్యాంక్ వచ్చేసి పది లీటర్లు. ఆ, ఒక్క ఎకరాకి మూడు నుంచి నాలుగు నిమిషాల మధ్యలోనే మనం స్ప్రే చేసుకోవచ్చు. ఒకసారి ఛార్జ్ చేసామంటే నలభై నిమిషాలు పడుతుంది.
ఓకే.
ఒకసారి నలభై నిమిషాలు అయ్యాక ఫుల్ ఛార్జ్ అయ్యాక మనం నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు.
అసలు డ్రోన్ అంటే చాలా మందికి ఓన్లీ పిచికారీ ఒకటే, అంటే పెస్టిసైడ్స్ ఒకటే చల్లుతూ ఉంటారన్నమాట. అంతకుముందు చాలా కష్టపడి చల్లేవాళ్ళు ఆ మందులు అనేది.
అవును.
ఇప్పుడు దీంతో ఏ విధంగా చేస్తారు?
ఇప్పుడు ఈ డ్రోన్తో మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ అలానే కాకుండా మనం నీళ్ళు కూడా స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మనం సీడింగ్స్ కూడా వేసుకోవచ్చు. వరిలో విత్తనాలు కూడా నాటుకోవచ్చు.
ఏంటి వరి విత్తనాలు కూడా నాట్లు కూడా వేయొచ్చు.
ఆ, నాటుకోవచ్చు. ఉమ్. వేసుకోవచ్చు. క్రాప్ మానిటరింగ్ కూడా చేస్తుంది ఈ డ్రోన్. దీనికి ఒక కెమెరా ఉంటది. డ్రోన్ని పంపించేస్తే ఫీల్డ్ అంతా తిరిగి క్రాప్ మానిటరింగ్ చేసుకొని కెమెరా పిక్స్ అన్ని తీసుకొని వస్తుంది.
సరే, మరి పెద్ద రైతుల కంటే ఈ డ్రోన్ ని కొని ఇది చేస్తూ ఉంటారు, మరి చిన్న రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఇది సుమారు ఐదు నుంచి ఆరు లక్షల మధ్యలో ఉంటుంది. చిన్న రైతులు కొనలేరు కాబట్టి ఒక ఎఫ్పిఓస్ లాగా, అంటే ఒక ఐదు నుంచి పది మధ్యలో చిన్న రైతులు కలిపి కొనుక్కొని ఇది వాడుకోవచ్చు.
డ్రోన్ ఎందుకు యూజ్ చేస్తామో మనం తెలుసుకున్నాం, ఎలా ఆపరేట్ చేయాలో కూడా అది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. చూద్దాం మరి, ఆపరేట్ చేస్తారా?
చూ వెనకాల వెనకాల వెనకాల.
ఇప్పుడు రోబోను కూడా చాలా మంది రైతులు ఉపయోగిస్తున్నారు. ఇది కూలీలకు ఈక్వల్గా రోబో పనిచేస్తుందా? ఆల్రెడీ ఇక్కడ చూస్తుంటే రోబోను ఆమె ఆపరేట్ చేస్తున్నారు. రోబోను ఆపరేట్ చేస్తూ ఏం పనులు చేస్తున్నారో కూడా తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి, నమస్తే.
అసలు మీ పేరేంటి?
నా పేరు మహేశ్వరి అండి.
మహేశ్వరి గారు, ఇప్పుడు రోబోని ఆపరేట్ చేస్తున్నారు, అసలు ఏమేం పనులు చేస్తుంది?
ఈ రోబో అయితే రోటావేటర్ ఉంది మ్యామ్. రోటావేటర్ అటాచ్‌మెంట్ వచ్చేసి వీడ్స్ అన్నీ రిమూవ్ చేస్తుంది క్రాప్ మధ్యలో.
ఉమ్.
ఇంకా స్ప్రేయింగ్ అటాచ్‌మెంట్ ఉంది.
ఉమ్.
స్ప్రేయింగ్ చేస్తది. ఇంకా క్రాప్ మానిటరింగ్ కెమెరా ఉంది మ్యామ్.
ఉమ్.
కెమెరా క్రాప్ మానిటరింగ్ చేస్తది.
అంటే ఇప్పుడు కలుపు మొక్కలను అదే విధంగా నాటులను కూడా వేస్తుందా?
ఆ! సీడ్ సోయింగ్ కూడా ఉంది మ్యామ్.
ఇది ఎకరం యొక్క కలుపుని ఎన్ని రోజుల్లోపు తీస్తుంది? అదే విధంగా కూలీలు లేకుండా ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఇది పరిష్కారమా?
సొల్యూషన్ అని చెప్పొచ్చు మ్యామ్.
ఉమ్.
ఎట్లా అంటే ఇప్పుడు ఒక ఎకరా కంప్లీట్ చేయాలంటే నాలుగు నుంచి ఐదు మంది కూలీలు ఒక రెండు నుంచి మూడు రోజులు కావాలి.
ఉమ్.
రోబో ఏందంటే ఒక త్రీ అవర్స్‌లో ఒక వన్ ఎకర్ ఆఫ్ ల్యాండ్‌ని కవర్ చేస్తదనమాట.
ఉమ్. ఉమ్.
మొత్తం వీడ్స్‌ని తీసేస్తది. ఫస్ట్ సోయింగ్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ మధ్యలో ఎక్కువ కలుపు ప్రాబ్లమ్ ఉంటది మనకి.
ఉమ్.
సో, ఆ టైంలో కూలీల కొరత కూడా చాలా ఉంటది.
ఎస్.
కాబట్టి ఈ రోబో అనేది ఒక త్రీ అవర్స్, ఒక డే త్రీ అవర్స్ అంటే ఒక చాలా ఎకర్స్ కవర్ చేయొచ్చు మ్యామ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రోబో ఆపరేట్ కావాలంటే ఆప్టిమమ్ మాయిశ్చర్ ఉండాలి సాయిల్‌లో.
ఉమ్.
ఒక eight to ten percent moisture ఉంటే ఆ డెప్త్‌కి అది కవర్ అయిపోతదనమాట.
ఉమ్.
ఆహ్, అక్కడి నుంచి వేర్లతో సహా మనకి వీడ్స్ వచ్చేస్తాయన్నమాట.
ఇప్పుడు ఆ కలుపు యొక్క మొక్కని అది ఎంత లోతుందో తెలుసుకొని దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకొని ఆపరేట్ చేయాలి, అంతే కదా?
చేసుకొని తీసుకోవచ్చు. అంతే. అంతే.
ఇప్పుడు దీనివల్ల ఈ మొక్కలేమి డిస్టర్బ్ అవ్వవా?
ఏం డిస్టర్బ్ అవ్వదు. ఆపరేషన్ ఇంగ మనకి వస్తే ఈజీగా మనం ఆపరేట్ చేసుకోవచ్చు.
ఉమ్. రోబో ఇంత సైజు ఉంది కదా, దాన్ని బట్టే మనం ఇంత డిస్టెన్స్లో ఉండి మొక్కలు వేసుకోవాలా ఎట్లా?
ఆ రోబో సైజ్‌ని బట్టి మనము ప్లాంటింగ్ స్పేసింగ్ అనేది ఏసుకోవాలి మ్యామ్.
ఒక పది ఎకరాలు పండించే రైతుకి ఇది మాత్రం చాలా యూజ్ అని అనిపిస్తుంది. ఎందుకంటే సీడ్ అదే వేస్తుంది, ఆ తర్వాత ఆ కలుపు మొక్కలను అదే తీస్తుంది, దీనివల్ల ఆదాయాన్ని ఆర్జించవచ్చు. Thank you so much అండి.
Yes. Thank you.
Hello అండి, నేను ఇంతకుముందు రోబో ఆపరేట్ చేస్తున్నప్పటి నుంచి చూస్తున్నాను, మీరు ఇక్కడ సంథింగ్ ఏదో అబ్జర్వ్ చేస్తున్నట్లు కనిపిస్తుంది.
హాయ్ అండి. హుహు. ఆహాహా!
దానికన్నా ముందు ఫస్ట్ అసలు మీ పేరేంటి?
నా పేరు శ్రావణి. నేను ఒక అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్. నేను ఎస్‌బీఐ ఐరిస్ అని కాంటాక్ట్ అయితే ఈ డిజిటల్ అగ్రికల్చర్ టెక్నాలజీ అంతా కూడా ఇంట్రెస్ట్ ఉండి కాంటాక్ట్ అయితే ఇంటర్న్‌షిప్ చేసే ఆపర్చునిటీ వచ్చింది.
ఓకే,
సో, టెక్నాలజీ అంతా కూడా నేర్చుకుంటున్నా.
ఏంటి అసలు what is that?
యాహ్! so, ఇది స్వయంచాలక వాతావరణ కేంద్రం అండి. దీంట్లో మనకి గాలి యొక్క తేమ, ఉష్ణోగ్రత, దిశ, వేగం మరియు రెయిన్ఫాల్ అనే డేటా లాంటిది వస్తుంది. సో ఇదేంటంటే నార్మల్గా రైతుకి న్యూస్ ఛానల్స్లోనే ఇలా వింటే తెలుస్తుంది. అలా కాకుండా రైతు కనుక ఇది పొలంలోనే పెట్టేసుకున్నట్టయితే ఈ డేటా అంతా కూడా ఫోన్కే వచ్చేస్తుంది.
అవును. ఓహో.
ఫోన్లో కూడా మనకి నాకు నిమిషానికి కావాలా, గంటకు కావాలా అనేది మనం సెట్ చేసుకోవచ్చు. సో ఆ డేటా పొలానికి రాకుండా కూడా అక్కడి నుంచే ఆప మీరంతా చూసారు కదా ఆటోమేషన్, అలా అక్కడి నుంచే కావాల్సిన మెజర్స్ అన్ని తీసుకోవచ్చు.
అవునవును.
కానీ దీని స్పెషాలిటీ ఏంటంటే ఇందులో పెస్ట్ మానిటరింగ్ సిస్టమ్ కూడా ఉంది. మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక మోషన్ సెన్సింగ్ కెమెరా ఇంకా లైట్ ఉంటుంది, లైట్ ఫిక్స్ చేసి ఉంటుంది. ఇక్కడ స్టిక్కీ ట్రాప్ అన్నమాట ఇది, దీనికి గమ్ ఉంటుంది. యా, సో మన యూనివర్సిటీ డేటాబేస్లో ఈ రకమైన పంటల్లో ఈ పురుగు వస్తుంది, ఆ పురుగు ఈ పర్టికులర్ వేవ్ లెంత్ ఆఫ్ లైట్కి అట్రాక్ట్ అవుతుంది అనే డేటా ఉంది. సో మేము ఇక్కడ ఉన్న లైట్లో దానికి సెట్ చేసి పెడతాము. వేవ్ లెంత్ సెట్ చేస్తే ఆ వేవ్ లెంత్ లైట్ అది ఎమిట్ చేస్తుంది, దాని పురుగులన్నీ వచ్చి కూడా ఇక్కడ అంటుకుంటాయి.
యా, ఇట్లా స్టిక్కీగా ఉంది ఎందుకంటే పురుగులు అట్రాక్ట్ చేయటానికా?
ఆ, అంటుకున్నాక మళ్ళీ ఎస్కేప్ అవ్వకుండా అట్రాక్ట్ చేసేది లైట్, ఇక్కడ దాంట్ లోపలికి వెళ్ళాక దీంట్లో ట్రాప్ అయిపోతే ఒకసారి ఇంకా బయటికి రాలేవు, అలా అన్నమాట.
ఓహో. ఓకే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంత చిన్నది కాబట్టి ఓకే, ఎన్ని పురుగులు వస్తున్నాయి ఏంటి అనేది తెలుస్తుంది.
ఆహా. ఆహా. ఆ.
అదే ఒక పది ఎకరాలు అనుకోండి, అట్లా ఎట్లా అట్రాక్ట్ చేస్తుంది?
ఆ, దీని దీని రేంజ్ వచ్చేసి టూ కిలోమీటర్స్ వరకు ఉందండి.
రైతులకు దీని పర్పస్ ఏంటి అసలు?
దీని ఉపయోగం ఏంటంటే రైతు స్వయంగా ప్రత్యేకంగా వచ్చిన పొలంలో ఏం పురుగులు వచ్చాయని చూసుకోక్కర్లేదు. ఈ మోషన్ సెన్సింగ్ కెమెరా అని నేను ఏదైతే చెప్పానో అది ఇక్కడ పెస్ట్ రాగానే క్యాప్చర్ చేసి ఫోన్కి పంపించేస్తుంది. సో ఆ పురుగుకి సంబంధించిన రసాయనాలు మాత్రమే స్ప్రే చేసుకోవచ్చు.
ఓహో. మరి దీనికి ఒక యాప్ ఏమైనా కావాలా?
ఆ, సో
ఎందుకంటే రైతు ఎక్కడో ఇంట్లో ఉండి జస్ట్ మొబైల్ చూస్తేనే మీకు తెలుస్తుంది అని చెప్తున్నారు కదా, దీనికి ఏమైనా యాప్ అట్లా ఏమైనా ఉంటుందా?
ఉమ్. ఆ, ఆ. సో మా ఉద్దేశం అదే అన్నమాట. ఇది ఇంత కాంప్లెక్స్గా కాకుండా మేము ఒక యాప్ లాగా తయారు చేసి రైతుకి ఇవ్వగలిగితే అతను ఏ పురుగు అనేది చూసుకొని దానికి మాత్రమే రసాయనాలు స్ప్రే చేసుకోవడం, ఇంకా ఈ వాతావరణ పరిస్థితులు తెలుసుకొని దానికి తగ్గట్టుగా మెజర్స్ తీసుకోవడం, ఇది దీని యూజెస్.
ఎటువంటి పురుగులు ఉన్నాయి ఏంటి అని రైతు పొలం దగ్గరకు వచ్చి తెలుసుకోకుండా ఇంట్లోనే ఉండి చాలా హాయిగా బెడ్ మీద పడుకొని కూడా ఆయన మొబైల్ చూసుకుంటే అన్ని వాళ్ళ పొలంలో సిచ్యువేషన్ ఏంటో అన్నీ తెలుస్తుంది. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే రైతులకి thank you so much అండి.
Thank you.
Sankranti అంటే రైతుకు పంట పండిన ఆనందం. కానీ ఈరోజు రైతుకు ఇంకొక ఆనందం కూడా ఉంది. భవిష్యత్తును ఆశగా చూడగలిగే సాంకేతిక బలం. డ్రోన్ ఆకాశంలో ఎగిరినా దాని లాభం నేలపై ఉన్న రైతుకే. రోబో నేలపై నడిచినా దాని శ్రమ రైతు గుండెకే ఊరటే. ఈ సంక్రాంతి రైతుకు కేవలం పండుగే కాదు, రైతు భవిష్యత్తుకు సంకేతం. అందుకే ఈ పండగ పేరు రైతుకు పండుగ. సో ఇది వాల్టి సంక్రాంతి స్పెషల్ ప్రోగ్రామ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then keep watching A B N Andhrajyothy.